Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. నిన్నటి భాగంలో మంత్రాలయ రాఘవేంద్ర స్వామి వారి బృందావనాన్ని దర్శించాలని మద్రాసు నుండి వస్తున్న ఒక భక్తుడు మంత్రాలయం రాకముందే హఠాత్తుగా ట్రైను ఎందుకు దిగేశాడో అతన్ని కలుసుకున్న శ్రీమఠం జోషి అతన్ని మహాస్వామి వారి దగ్గరకు తీసుకువెళితే స్వామివారు, ఇతను ఇక్కడికి రావాల్సిన వాడు కాదు, మీరు తీసుకుని వచ్చారా అని అడిగితే మీ దర్శనం చేసుకోకుండా మంత్రాలయం వెళ్ళాలనుకున్నానని, అందుకే వెళ్ళలేకపోయానని ఆ భక్తుడు అంటే, ఆ భక్తుని తల్లిగారు బావిలో పడి ఆత్మహత్య చేసుకున్నారని తెలుసుకున్న స్వామివారు, నీవు వెంటనే గయకు వెళ్ళి మీ అమ్మగారికి శ్రాద్ధం పెట్టు, ఆవిడ ముక్తి పొందుతుంది అని మహాస్వామి వారు ఆదేశించిన విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక మహిమను తెలుసుకుందాం. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya mahimalu, సైకిలు పెడలు సంప్రదాయాలు. ఎవరైనా సైకిలు నడుపుతుంటే అతను కాళ్లతో పెడలు తొక్కుతాడు. తొక్కడంలో అనుభవం ఉన్నవాడు మొదట త్వరగా పెడలను త్రొక్కి తరువాత కొంతసేపు తొక్కడం మానేసి హ్యాండిల్ మాత్రం పట్టుకొని ఉంటాడు. వాడు పెడలు తొక్కకపోయినా సరే అంతకుముందు తొక్కినప్పుడు పుంజుకున్న వేగం కారణంగా సైకిల్ ముందుకు వెళుతుంది. ప్రభుత్వం అనేక పరీక్షలు పెడుతూ ఉంటుంది. బ్రాహ్మణులు సాధారణంగా ఈ పరీక్షలలో బాగా విజయం సాధిస్తూ ఉంటారు. ప్రభుత్వం కొంతకాలం కేవలం ప్రతిభ ఆధారంగా కళాశాలలో ప్రవేశం ఉంచినప్పుడు బ్రాహ్మణుల పిల్లలు ప్రవేశం సాధిస్తూ ఉంటారు. వాళ్ళ ప్రతిభకు కావలసిన మార్కుల కంటే చాలా ఎక్కువ మార్కులు తెచ్చుకుంటారు. అలా విశేషంగా మార్కులు సంపాదించే విద్యార్థుల సంఖ్య కళాశాలలో ఉన్న ప్రతిభ ఆధారంగా ఇచ్చే సీట్ల కన్నా కొన్ని వందల రెట్లు ఎక్కువగా ఉంటుంది.
ఇలా జరుగుతుండడానికి ఏదో కారణం ఉండి ఉంటుంది. ప్రస్తుతం ఏ విశేష కారణము కనిపించడం లేదు. ఆచారాలు అనుష్ఠానాల విషయంలో బ్రాహ్మణుల పిల్లలకు ఇతరుల పిల్లలకు ఏమీ తేడా ఉండట్లేదు. పైగా కొన్ని విషయాలలో బ్రాహ్మణుల పిల్లల కంటే ఇతరుల పిల్లలే బాగా ఉంటున్నారు. మరి బ్రాహ్మణుల పిల్లలు ఎక్కువ ప్రతిభ చూపించకపోవడానికి మూల కారణం ఏదై ఉంటుంది? మనం దాన్ని కనుక్కోవాలి. భగవంతుడు పక్షపాతి కాడు. బ్రాహ్మణులు ఆచారాలు అనుష్ఠానాల విషయంలో ఇతరుల కన్నా వేరు కాకపోయినా కొన్ని విషయాలలో ఇతరుల కన్నా దిగదుడుపే అయినా భగవంతుడు ఎక్కువ మేధస్సుని బ్రాహ్మణులకు ఎందుకు ఇచ్చాడు? పూర్వీకులు సైకిల్ తొక్కడం చేత. మనకు మూడు తరాల క్రితం జీవించిన మన పూర్వీకులు జీవన సాఫల్యానికి కావలసిన బ్రహ్మ తేజస్సును పొందడానికి అవసరమైన దానికంటే ఎక్కువగా ధార్మిక జీవనము అనే సైకిల్ తొక్కారు. ఈ రోజు మనం ఏ కర్మానుష్ఠానము లేకుండా కేవలం హ్యాండిల్ పట్టుకొని వారి మూలంగా పరీక్షలలో విజయం సాధించేస్తున్నాము. వాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో నాలుగు గంటలకు నిద్ర లేచేవారు. మనం సాధారణంగా సూర్యోదయం తర్వాతే నిద్రలేస్తాం. వారి కాలంలో సకాల సంధ్యావందనం చెయ్యని వాడిని వెతకవలసి వచ్చేది. మన కాలంలో సకాల సంధ్యావందనం చేసేవాడిని వెతకవలసి వస్తుంది. వారి కాలంలో ఉదయ సాయంకాలాలలో జనులు సంధ్యావందనములకై గుమిగూడేవారు. మన కాలంలో ప్రొద్దున్న ఒక క్లబ్బులోను సాయంత్రం వేరే క్లబ్బులోనూ గుమిగూడతాము. ఆత్మను పోషించవలసిన సమయంలో అనాత్మను పోషిస్తాము. ఆత్మశక్తిని కోల్పోయి ఆత్మను బలహీనం చేస్తాము. ఈ భూమిలోని ఇతర మతస్థులు కేవలం సాయంత్రం భగవంతుణ్ణి స్మరించడం, కొన్ని సమయాలలో కొన్ని పద్ధతులు పాటించడం ద్వారా సంపాదించిన శక్తి సామర్థ్యాలతో అకారణంగా మన వద్ద నుండి మొత్తం రాజ్యం లాగేసుకున్నారు. బుక్కరాయల గురువైన విద్యారణ్యస్వామి, శివాజీ గురువైన సమర్థ రామదాసు గొప్ప నైతిక ప్రవర్తన కలవారు, కర్మానుష్ఠాన పరులు, భగవదనుభవం అయినవారు. వారు మన ధర్మాన్ని పాడు చేసిన విదేశీయుల కరాల నృత్యాన్ని నాశనం చేసి మన ధార్మికమైన రాజ్యాన్ని పునఃస్థాపించారు. నాగరికత, జంతు ప్రవర్తన. మనకు మూడు తరాల క్రితం జీవించిన గొప్పవారిలో మల మూత్ర విసర్జనల తరువాత నీటితో శుభ్రపరుచుకోని వారు లేరు. మట్టి, నీటి పాత్ర వారి దగ్గర ఎప్పుడూ ఉండేవి. మనం నాగరికులమయ్యాము. మలమూత్ర విసర్జనల తరువాత నీటితో శుభ్రపరచుకోవడం వదిలివేశాము. మనం జంతువులమయ్యాము. ఇది మన నాగరికత.
ప్రథమ ఆచారమైన శౌచం వదిలివేసిన వాడు చేసే ఏ కర్మ అయినా బూడిదలో హోమం చేయడంతో సమానం. మూడు తరాల క్రితం వారు తొక్కిన ఫలం ఎంతవరకు ఉంటుంది? తొక్కకుండా ఉన్న సైకిలు ఎంత దూరం పరిగెడుతుంది? వేగం తగ్గిపోవడం అప్పుడే మొదలయ్యింది. మా చిన్నప్పుడు బ్రాహ్మణ పిల్లల్లో చూసిన బ్రహ్మ తేజస్సు ఈ తరం వాళ్ళలో కనిపించడం లేదు. అలాగే చదివే సామర్థ్యం కూడా. కాబట్టి తరువాతి తరాల వారు భగవదనుగ్రహము, బ్రహ్మ తేజస్సు, మేధాశక్తి కోల్పోకుండా ఉండాలంటే, మన జీవితంలోనూ ఇవి క్రమేణా తగ్గిపోకుండా ఉండాలంటే మనం ధర్మశాస్త్ర సైకిల్లోని కర్మానుష్ఠాన చక్రమును ప్రవర్తన పెడలును తొక్కడం ద్వారా ఎప్పుడూ తిప్పుతూ ఉండాలి. అలా చేస్తేనే తరువాత తరాల వారు భగవద్ అనుగ్రహానికి పాత్రులవుతారు. లేకపోతే భగవత్ విహీనులవుతారు అని అర్థం. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహిమతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.